కళ్యాణి, ఎన్నాళ్ళకి నేను గుర్తొచ్చానే, రారా.
హాయ్ జయ, ఇవి నీకోసమే.
ఇవన్నీ ఇప్పుడు ఎందుకే?
ఫార్మాలిటీకిలే.
సర్లే, ముందు లోపలరా.
ఇవి మామూలు మ్యాంగోస్ కాదు, బంగనపల్లివి. వస్తూ వస్తూ కూకట్పల్లిలో కొన్నా. నాలుగు పళ్ళు మూడొందల రూపాయలు చెప్పాడే ఆ బండివాడు. అరే ఎంత తగ్గించమన్నా తగ్గించడే. స్పెషల్గా బంగనపల్లి నుంచి వచ్చాయంట. అయితే మాత్రం నేను ఊరుకుంటానా? రెండు గంటలు బేరమాడి బేరమాడి వంద రూపాయలకు కొన్నా.
హహా, సరి సరి, కూర్చుని కబుర్లు చెప్పవే. నాన్నా, ఆంటీకి మంచినీళ్ళు తీసుకునిరా.
ఈ స్పెషల్ మ్యాంగోస్ని ఇక్కడ పెడుతున్నా.
అలాగే లేవే. ఇంతకీ నీ హెల్త్ అంతా ఓకేనా?
ఏం హెల్తో పాడో, డాక్టరేమో ఆరోగ్యం కోసం పళ్ళు తినమంటాడు, కానీ ఇదిగో ఫ్రూట్స్ ఏమో ఇంతలేసి కాస్ట్ ఉంటాయి.
సరే సరే, శ్రేష్ఠ ఎలా ఉంది? చాలా రోజులైంది చూసి.
బానే ఉంది, కానీ ఎప్పుడూ చిప్స్ గిప్స్ అని జంక్ ఫుడ్డే తింటుందే. ఎదిగే పిల్ల కదా, పళ్ళు తినవే అంటే తినదు. నేనేమో ఇలా బేరాలాడి వందల వందలు పోసి పళ్ళు కొంటా, కానీ ఏం లాభం?
సరే సర్లే, ఇంకేంటి విశేషాలు?
ఆ నా దగ్గర ఏం విషయాలుంటాయే. తెల్లారిందా, వంట చేశామా, గిన్నెలు తోమామా, పడుకున్నామా. వారానికి ఒక్కసారి బయటికెళ్తా, అది కూడా సండే మార్కెట్కి. కూరగాయలు పర్లేదే, పళ్ళు మాత్రం గంటలు గంటలు బేరాలాడాల్సి వస్తుందే. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళం ఫ్రూట్స్ కొనగలమా చెప్పు?
హావి వ్యాసంలా తిరిగి తిరిగి అక్కడికే వస్తుంది.
బాబు చిట్టి, కంగారు పడకు, కడుక్కుని తిను. అసలే వంద పెట్టి కొన్నా.
ఓ okay aunty.
యువన్ బాబు, అలా తినకు, నీట్గా ముక్కలు కట్ చేసుకుని తొక్కతో పాటు తిను. అసలే అవి బంగినపల్లివి.
హా? కొండపల్లి బొమ్మలా నా కోసం తెచ్చారా ఆంటీ?
ఒరే
ఏ నెమ్మదిగా తిను, మోకాళ్ళు నొప్పొచ్చేలా రెండు గంటల నుంచి మరీ బేరమాడి కొన్నా. నువ్వు రెండు నిమిషాలు లాగించేస్తే ఎలా? అసలే బంగినపల్లి.
దీని తల్లి, పిల్లాడికి దిష్టి పెడతావా?
అది కాదే, అవి బంగినపల్లి.
ఇంకొక్కసారి బంగన్పల్లి చిక్కడపల్లి అన్నావంటే నీ మొహాన పల్లీలు కొడతా నీ చెల్లి. ఇదిగో నీ వంద, ఇంకో వంద వేసిస్తున్నా. పోయి నాంపల్లిలో పళ్ళు కొనుక్కుని అనకాపల్లి బస్సు ఎక్కి ఇంటికెళ్ళు. ముదిరిపొయిన ముదినేపల్లి మొహం నువ్వును.